ఏరా శివ, ఈరోజు ఎవరింట్లో దొంగతనం చేద్దాం?
ఈ ఇల్లు వాళ్ళు చాలా నగలతో ఉండడం చూశాను, పద.
అయితే ఓకే.
ఒరే, ఎవరు లేరు ఇంట్లో, ఎవరు లేరు. తొందరగా పని పూర్తి చేసుకొని వెళ్దాం పద.
ఒరే, ఈ బీరువాలో చాలా నగలుంటాయి అనుకుంటా.
ఈ బీరువా తాళం ఇక్కడే ఎక్కడో ఉండాలి, చూడు.
ఒరే, ఇదిగో తాళాలు, గబగబ తెరిచి చూద్దాం రా.
సరే. ఒరే, ఇక్కడ చాలా బాక్సులు ఉన్నాయి, దీంట్లో చాలా వస్తువులు ఉన్నాయి, తొందరగా తీసుకొని వెళ్దాం పద.
ఇంటి యజమాని కనకం అప్పుడే ఇంటికొస్తుంది.
ఎవరు మీరు? మా ఇంటి దగ్గర ఏం చేస్తున్నారు?
మాకేం తెలియదు, మాకేం తెలియదు, మేము మీ బంగారం తీసుకోవట్లేదు.
ఏరా, మీరు దొంగలా?
అమ్మో అమ్మో, రక్తం రక్తం!
పారిపోదాం, హాస్పిటల్కి వెళ్దాం.
బలరాం, శివరాములు హాస్పిటల్ వైపు పరిగెత్తుతారు. శివరాం కోమాలోకి వెళ్ళిపోతాడు. అప్పుడు కనకం పోలీస్ స్టేషన్కి ఆ దొంగలు రిపోర్ట్ చేయడానికి వెళ్తుంది.
ఎస్ఐ గారు, ఎస్ఐ గారు!
ఎవరు నువ్వు?
నా పేరు కనకం, నేను ఎస్ఐ గారిని కలవాలి.
ఎస్ఐ గారు ఇంకా రాలేదు. నేను ఇక్కడ సిఐ, నాతో చెప్పండి.
సిఐ గారు, నేను ఒక కంప్లైంట్ చేయాలి.
కంప్లైంటా? ఏం జరిగింది?
సిఐ గారు, మా ఇంట్లో ఒక దొంగతనం జరిగింది.
అవునా? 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 ఎప్పుడు అలా జరిగింది?
ఈరోజు సిఐ గారు, ఇద్దరు దొంగలు వచ్చారు.
మీరు ఆ సమయంలో ఇంకా ఉన్నారా?
లేదు, నా బంగారం తీసుకొని వెళ్ళబోతే నేను అడ్డుపడ్డాను. నన్ను పక్కకి తోసేసి వెళ్తుంటే నేను అప్పుడు
అప్పుడు ఏమైంది?
నేను అందులో ఒక దొంగ తల మీద గట్టిగా కొట్టాను.
కొట్టారా? ఇంతకీ ఆ దొంగ బతికే ఉన్నారా?
తెలీదు, ఇద్దరు పారిపోయారు.
సరే, పూర్తిగా ఏమైందో కంప్లైంట్ రాసి వెళ్ళండి.
సరే సిఐ గారు.
అప్పుడే ఎస్ఐ గారు లోపలికి వెళతారు.
రాధా, ఇలా రా.
వస్తున్నా సార్.
ఏంటి, ఏమైంది? ఆవిడెవరు?
ఆవిడ పేరు కనకం. వాళ్ళ ఇంట్లో దొంగలు పడ్డారట, కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చారు.
సరే పద, ఆవిడతో మాట్లాడదాం. కనకం గారు, మీరు కంగారు పడకండి. మేము దొంగల్ని త్వరలో పట్టుకుంటాము. దొంగలు దొరికితే మిమ్మల్ని కోర్టుకి పిలుస్తాము. మీరు తప్పకుండా రావాలి.
సరే ఎస్ఐ గారు.
అంతలో దొంగలు హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ కుమార్ దగ్గర వైద్యం చేయించుకుంటున్నారు.
డాక్టర్ గారు, డాక్టర్ గారు, మా వాడు మాట్లాడడం లేదు, కాస్త చూడండి.
ఏమింది?
అది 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 ఒక రాయి తన తల మీద పడింది.
ఏంటి కథలు చెప్తున్నారా? కొన్ని టెస్టులు చేయాలి.
చేయండి, చేయండి.
చేశాను. దెబ్బ గట్టిగా తగిలింది, కోమాలో ఉన్నాడు. ఫీజు ఎక్కువ అవుతుంది.
ఎంత పని చేసింది! నేను తన మీద కేసు పెడతాను.
అప్పుడు బలరాం న్యాయం కోసం న్యాయవాది దగ్గరికి వెళతాడు.
లాయర్ గారు, లాయర్ గారు, నా పేరు బలరాం, నాకు లాయర్ కావాలి.
అది అది అది
మీ మతి మరుపుతో చచ్చిపోతున్నాను. మీరే లాయర్ దివ్య.
ఓ అవును కదా, మర్చిపోయాను. సరే శ్రీరామ్ గారు, ఏమైంది?
నా పేరు శ్రీరామ్ కాదండి, బలరాం.
అదే అదే, ఏమైంది?
అది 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 ఒక ఆమె నా స్నేహితుడిని తల మీద గట్టిగా
కొట్టింది. ఇప్పుడు వాడు హాస్పిటల్లో కోమాలో ఉన్నాడు. మీరు న్యాయం చేయండి.
ఇంతలో పక్కన ఉన్న విద్యకి తుమ్ము వస్తోంది.
అచ్చు!
ఏదైనా పెద్ద చప్పుడు వినపడితే లాయర్ దివ్య ఉన్న విషయం పూర్తిగా మర్చిపోతుంది.
భలే భలే సినిమానే అది, ఫుల్ కామెడీ. హీరో అన్నీ మర్చిపోతాడు. మీరు తప్పకుండా చూడాలి.
ఈ సినిమా ఏంటి, ఈ గోల ఏంటి మేడం? నా పేరు బలరాం.
దేవుడా, ఈవిడ మళ్ళీ మర్చిపోయింది. దివ్య మేడం ప్లీజ్.
అవును, శివరాం గారు చెప్పండి.
అబ్బా, నా పేరు శివరాం కాదండి, నా స్నేహితుడి పేరు.
అదే అదే, మీరు శ్రీరామ్ కదా?
నా పేరు శ్రీరామ్ కాదండి, బలరాం.
అదే అదే, ఆవిడ ఎవరు? మీ స్నేహితుడిని ఎందుకు కొట్టింది?
నాకేం తెలీదు, నా స్నేహితుడికి తెలుసు, కానీ వాడు మాట్లాడలేదు.
శివరాం గారు, ఇదేమి వింత కేస్? ఒకసారి ఆగండి, ఇప్పుడే వస్తాను.
నా పేరు శివరాం కాదండి, బలరాం.
అదే అదే. విద్య, అంతా విన్నావు కదా, ఏమంటావు?
దివ్య గారు, ఇది చాలా మంచి కేసు, మనకి డబ్బులు బాగా వస్తాయి, మీరు ఒప్పుకోండి.
అదే అదే, చూడండి శ్రీరామ్ గారు.
నా పేరు శ్రీరామ్ కాదు, శివరాం కాదు, బలరాం, బలరాం.
అదే అదే, చూడండి బలరాం గారు, నేను కోర్టులో కేసు వేస్తాను, మీకు న్యాయం జరిగేలా చూస్తాను.
Thank you lawyer గారు.
బలరాం గారు, మీ ఈ కేసు వివరాలు నాకు ఇవ్వండి, మనం కేసు గెలిచేలా అన్నింటినీ పరిశీలిస్తాను.
ఇది జరుగుతుండగా కనకం కూడా వెళ్ళి తన లాయర్ దగ్గర తను కేసు పెట్టింది.
లాయర్ లాయర్ గారు, లాయర్ గారు,
చెప్పండి, ఏం కావాలి?
మా ఇంట్లో ఒక దొంగతనం
అవునా, పోలీస్ కేసు పెట్టాలి కదా.
పెట్టానండి, కానీ కానీ
చెప్పండి, ఏం చేద్దాం ఇబ్బంది పడుతున్నారు?
అది అది దొంగల్ని పట్టుకుపోయి తల మీద గట్టిగా కొట్టాను.
కొట్టారా? అతనికి ఏం కాలేదు కదా?
అది అతను కోమాలోకి పడిపోయారని కోర్టు నోటీస్ వచ్చింది.
అమ్మో, అంత గట్టిగా కొట్టారా? ఒక నిమిషం ఉండండి, ఇప్పుడే వస్తాను. మేడం, మనకు మంచి కేసు వచ్చింది.
అవునా, ఏంటా కేసు?
ఆ బయట వచ్చిన ఆవిడ పేరు కనకం. వాళ్ళ ఇంట్లో ఇద్దరు దొంగలు పడ్డారంట, బంగారం పోయిందంట.
ఓ, బంగారం పోయిందని కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చిందా?
శ్రీజ గారు వినండి, ఈవిడ బంగారం పోయింది.
అయితే?
అయినా ఈవిడ బాధపడటం లేదు కదా.
అవును కదా, మరి ఎందుకు వచ్చింది?
అంటే ఈవిడ ఒక ఇద్దరు దొంగల్ని, ఒక దొంగని తల మీద గట్టిగా కొట్టింది. వారు కోమలోకి వెళ్ళారు.
ఓ, అదా విషయం.
శ్రీజ గారు, ఈవిడ దగ్గర మంచి ధనం ఉండి ఉంటుంది, అందుకే బంగారం గురించి బాధ లేదు. అంటే మనకి మంచి ఫీజు వస్తుంది. కేసు ఒప్పుకోండి.
సరే. కనకం గారు, మేము మీ కేసు వాదిస్తాము.
Thank you.
Court రూమ్లో దివ్య, విద్య, శ్రీజ, విజయ, బలరాం, కోమాలో ఉన్న శివరాం, ఎస్ఐ పరశురాం, సిఐ రాధ మరియు జస్టిస్ శివగామి.
మొదలు పెట్టండి. ఏమిటి రోజు కేస్?
Your honour.
అమ్మా దివ్య, అమ్మా దివ్య.
Nobody's
అమ్మా దివ్య, నువ్వా? దేవుడా, నీకు మతి మరుపు కదా తల్లి. క్రిందటి కేసు నాకు ఇంకా గుర్తుంది.
మీరు భలే జోక్ చేస్తారు.
జోకా? సరే మొదలు పెట్టు.
ఈరోజు మనం ఇక్కడ ఎందుకు ఉన్నామంటే, ఎందుకంటే
అప్పుడే మర్చిపోయావా దివ్య?
దివ్య గారు, మనం ఈ బలరాం వారి కేసు వాదించడానికి వచ్చాము.
ఓ అవునా, ఏమిటి కేసు?
ఈ బలరాం స్నేహితుడిని ఆ కనకం గారు కర్రతో కొడతారు.
ఓ అవునవును, చూడండి డాక్టర్ గారు.
డాక్టరా? ఎవరమ్మా డాక్టర్? నేను జడ్జమ్మా.
అదే అదే జడ్జి గారు, నా క్లయింట్ శ్రీరామ్ గారిని ఈ బంగారం గట్టిగా కొట్టింది.
అమ్మా, నా పేరు శ్రీరామ్ కాదండి, బలరాం, ప్లీజ్.
అదే అదే.
అదే అదే.
అచ్చు.
అవును కనకం గారు, ఈరోజు మీ ఇంట్లో వంట ఏం చేశారు? పిండి వంటలు చేశారా? పండగ వస్తుంది కదా.
దేవుడా, ఈవిడ మళ్ళీ మర్చిపోయింది. Divya madam please.
Judge గారు, ఈ ముద్దాయి కనకం నా క్లయింట్ బలరాంని చాలా గట్టిగా కొట్టింది. దాని వలన బలరాం కోమాలోకి వెళ్ళిపోయాడు.
కోమాలోకి వెళ్ళారా? ఇక్కడ ఇంత చక్కగా నుంచుని ఉంటే కోమా ఏంటి?
అదే అదే, సారీ, శ్రీరామ్ కోమాలోకి వెళ్ళిపోయాడు.
అమ్మా, వాడి పేరు శ్రీరామ్. ఈ శ్రీరామ్ ఎవరమ్మా? వాడి పేరు శివరామ్.
అదే అదే. Your honour, ఈ నేరానికి గాను ఈ ముద్దాయి బలరాంకి వెంటనే శిక్ష వేయాల్సిందిగా కోరుతున్నాను.
ఓరి దేవుడో, నా లాయర్ నా మీద శిక్ష వేయమంటుంది. జడ్జ్ గారు కాపాడండి ప్లీజ్.
బలరాం గారు ఉండండి, మా మేడంకి నేను అర్థమయ్యేలా చెప్తాను. దివ్య గారు, శిక్ష బలరాంకి కాదండి, కనకానికి వేయించాలి. బలరాం స్నేహితుడిని కొట్టింది కనకం.
అవునవును, నువ్వు చెప్పింది కరెక్ట్. ఈ కనకంకి వెంటనే శిక్ష వేయండి.
కాదు your honour, నా క్లయింట్ కనకం గారు కొట్టడానికి కారణం ఏమిటో తెలుసా?
Note this point your honour, ఈ లాయర్ గారు ఇప్పుడే కనకం గారు కొట్టారని చెప్పారు.
భలే పాయింట్ పట్టుకున్నారు లాయర్ గారు.
Thank you.
అన్నీ మర్చిపోతావు కానీ భలే పట్టుకున్నావు ఈ point.
Thank you your honour.
అది your honour, నా క్లయింట్ కనకం గారింట్లో ఈ బలరాం శివరాంలు దొంగతనం చేశారు.
చూడండి బలరాం గారు.
బలరాం ఎవరు? నా పేరు పరశురాం.
నా పేరు బలరాం.
Order order.
అవును, స్పైడర్ మ్యాన్ వచ్చి మన హైదరాబాద్లో బాబుని కాపాడాడంట, మీకు తెలుసా? అసలు ఏం జరిగింది?
మేడం, స్పైడర్ మ్యాన్ ఎవరు? బాబు ఎవరు? మీరేం అసలు మాట్లాడుతున్నారు?
దేవుడా, ఈవిడ మళ్ళీ మర్చిపోయింది. మనం ఈ బలరాం వారి కేసు వాదిస్తున్నాము.
అదే అదే. శివరాం గారు.
నా పేరు పరశురాం.
అదే అదే. ఆవిడ దొంగతనం చేయడం చూశారని చెప్పారా, లేక నగలు పోయాయని చెప్పారా?
నగలు పోయాయని మేడం.
కనకం గారు ఎవరినో కొట్టారని మీకు చెప్పారా?
చెప్పారు మేడం.
జడ్జి గారు, ఒకటి లాయర్ శ్రీజ గారేమో కనకం గారు ఈ శివరాం గారిని కొట్టారని ఒప్పుకున్నారు, కానీ దొంగతనం వలన అన్నారు. రెండు, పోలీస్ పరశురాం గారేమో ఆవిడ దొంగతనం చేయడం చూడలేదు అన్నారు. మూడు, కనకం గారు కూడా కొట్టానని ఒప్పుకున్నారు. నాలుగు, దెబ్బతిన్న శివరాం కోమాలో ఉన్నాడు. దీని ప్రకారం వీళ్ళు దొంగతనం చేశారని ప్రూఫ్ కాలేదు. కనకం గారు కేసు వెనక్కు తీసుకోవాలి, లేదా శివరాంని కోమాలోకి పంపినందుకు ట్రీట్మెంట్ డబ్బు అంతా ఇవ్వాలి మరియు జైలు శిక్ష.
అమ్మో ట్రీట్మెంట్ డబ్బా, అమ్మో ట్రీట్మెంట్ డబ్బా, నా వల్ల కాదు. జైలు వద్దు, ఆ నగలు నాకు వద్దు, నా కేసు వెనక్కి తీసుకుంటా.
అది కాదు శ్రీజ గారు, మీ క్లయింట్ ఒప్పుకున్నారు. దివ్య, మీ క్లయింట్ని తీసుకువెళ్ళమ్మా. ఇది నా మాట, నా మాటే శాసనం.
అవును శివగామి గారు, మీరు కట్టప్పతో బాహుబలిని చంపమని ఎందుకు చెప్పారు? తప్పు కదండి. అసలు ఏమిటా పని?
అమ్మా విద్య, ఈ విడను తీసుకువెళ్ళమ్మా ప్లీజ్.
Not yet.
అదంతా జరిగిన తర్వాత బలరాము తన స్నేహితుడు శివరాముని హాస్పిటల్లో నుంచి బయటకు తీసుకెళ్ళడానికి వెళ్తారు.
డాక్టర్ గారు, డాక్టర్ గారు, మా వారి పరిస్థితి ఏమిటి?
మీ వారు కోమా నుంచి బయటకు వచ్చారు. ఫీజు ఎక్కువ అయ్యింది. ఫీజు కట్టి తీసుకుని వెళ్ళండి.
డాక్టర్ గారు, మా వాడిని కాపాడారు. ఈ నగలు ఫీజులాగా తీసుకోండి.
నగలా? సరే, మా ఆవిడకి ఇస్తాను.
ఇదిగో, ఇదిగో, అది.
కనకం, నేను నీకు ఒక సర్ప్రైజ్ తెచ్చాను.
ఏమండి, ఇవాళ ఒక చిన్న విషయం జరిగింది. మీరు కోపం పడుకోకూడదు. నా నగలు.
కనకం, టెన్షన్ పడకు, నా సర్ప్రైజ్ చూడు.
నా నగలు, నా నగలు చాలా బాగున్నాయండి. దేవుడా, నువ్వున్నావు.
నీ టెన్షన్ ఏమిటి చెప్పు.
ఏమీ లేదు, ఒక చిన్న విషయం. అమ్మయ్యా, నా నగలు నాకు వచ్చేసాయి.
అందరికీ ధన్యవాదాలు. ఇప్పుడు పేర్లు చెబుతాను. జస్టిస్ శివగామిగా శ్రీ నాగాదిత్య, మొదటి లాయర్ దివ్యగా మన మతిమరుపు లాయర్ దివ్యగా జస్విత, మొదటి జూనియర్ లాయర్ విద్యగా ఇషాన్వి, రెండవ లాయర్ శ్రీజగా శ్రీనిధి, రెండవ జూనియర్ లాయర్ విజయగా అనన్య, మొదటి దొంగ బలరాంగా అక్షయ్, రెండవ దొంగ శివరాంగా అభినవ్, పోలీస్ పరశురాంగా శ్రీరామ్, సిఐ రాధగా పర్ణిక, వైద్యుడు డాక్టర్ కుమార్గా ప్రిటిక, వైద్యుడు భార్య కనకంగా ఆద్య, వ్యాఖ్యాతగా నేను ప్రణతి.